హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు CVP రికవరీ గురించి తదుపరి కార్యాచరణ అయితే ప్రారంభమైందండి. సో రీసెంట్గా మనకు హైకోర్టు తీర్పు కూడా రావడం జరిగింది. సో దాని తర్వాత తదుపరి కార్యాచరణ అయితే ప్రారంభం. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే CVP రికవరీ కాలపరిమితి, ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు సంఘాలు అనుసరించాల్సిన వ్యూహాలపై సమగ్ర విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసే సమయంలో వారి పెన్షన్లో కొంత భాగాన్ని ఏకమొత్తంగా పొందే వెసులుబాటు ఉంటుంది. దీన్ని commuted value of pension CVP లేదా సాధారణంగా కమ్యూటేషన్ అమౌంట్ అంటాము, అలా పిలుస్తామన్నమాట. సో అలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం నెలవారీ వాయిదాల రూపంలో పెన్షనర్ల నుంచి నిర్ణీత కాలం పాటు రికవరీ చేస్తుంది. అయితే ఈ రికవరీ కాల పరిమితిపై ప్రస్తుతం పెన్షనర్లలో వారి సంఘాల్లో తీవ్ర చర్చ మరియు కొంత అసంతృప్తి నెలకొని ఉంది. దీన్ని పరిష్కారంగా అనుసరించాల్సిన వ్యూహాలను అయితే ఇప్పుడు పరిశీలిద్దాము. సమస్య నేపథ్యం మరియు 15 ఏళ్ల కాలపరిమితి ఎందుకు? ప్రారంభంలో పెన్షనర్లు కమ్యూటేషన్ తీసుకునేటప్పుడు ఆ మొత్తాన్ని 15 సంవత్సరాల పాటు తిరిగి చెల్లించాలని ప్రభుత్వ నిబంధన విధించింది. సో 180 నెలలు చెల్లించాలి అని రూల్ ఉంది. దీని ప్రధాన కారణం ఆ సమయంలో అమల్లో ఉన్నటువంటి అధిక వడ్డీ రేట్లు. అప్పట్లో వడ్డీ రేట్లు సుమారుగా 15% లేదా అంతకంటే ఎక్కువగా ఉండేవి. ఆ లెక్కన ప్రభుత్వం నుంచి ఇచ్చిన అసలు మొత్తం దానిపై వడ్డీ వర్తించే వడ్డీని పూర్తిగా రాబట్టుకోవడానికి 15 సంవత్సరాల కాలం అవసరమని భావించారు. మరి ఆనాటి ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఈ నిర్ణయం జరిగింది. మారిన పరిస్థితులు, తగ్గిన వడ్డీ రేట్లు, వేగవంతమైన రికవరీ. కానీ గడిచిన కొన్నేళ్లుగా ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా వడ్డీ రేట్లతో గణనీయ మార్పులు వచ్చాయి. ప్రస్తుతం వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గి 8% నుంచి 9% మధ్య, కొన్ని సందర్భాల్లో అంతకంటే తక్కువ స్థాయికి చేరాయి. కాబట్టి ఈ తగ్గిన వడ్డీ రేట్ల ప్రకారంగా గణిత శాస్త్ర ప్రకారం లెక్కిస్తే ప్రభుత్వం ఇచ్చిన కమ్యూటేషన్ అసలు మొత్తం మరియు దానిపై వర్తించే వడ్డీ సుమారుగా 11 సంవత్సరాల 3 నెలల కాల పరిమితిలో, అనగా 130 నెలల్లోనే వాయిదాలలో పూర్తిగా రికవరీ చేసుకోగలుగుతుంది ప్రభుత్వం. ఇది ఆర్థిక వాస్తవము. మరి హైకోర్టు తీర్పు ఏంటి, అసలు ఏం తీర్పు ఇచ్చింది, పెన్షనర్లలో నిరాశ ఏంటంటే, అయితే ఈ మారిన వడ్డీ రేట్ల వాస్తవాన్ని దానివల్ల రికవరీ కాలం తగ్గాల్సి తగ్గాల్సిన ఆవశ్యకతను పరిగణలోకి తీసుకోకుండా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇటీవల కమ్యూటేషన్ రికవరీ పాత పద్ధతిలోనే 15 సంవత్సరాల పాటు కొనసాగించాలని తీర్పు వెలువరించింది. ఈ తీర్పు సహజంగానే రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లలో తీవ్ర నిరాశను, ఆందోళనను కలిగించింది. వాస్తవానికి 135 నెలల్లో పూర్తవ్వాల్సిన రికవరీని మరో 45 నెలల పాటుగా అదనంగా చెల్లించాల్సి రావడం తమకు ఆర్థికంగా భారమని, ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో దీనివల్ల భవిష్యత్ కార్యాచరణ ఊపందుకుంది. వ్యూహాల మదింపు. ఈ నేపథ్యంలో పెన్షనర్లు మరియు వారి సంఘాలు అనుసరించాల్సిన వ్యూహాలపై స్పష్టత అవసరము. వ్యూహం 1, సో సుప్రీంకోర్టుకు అప్పీలు చేసుకోవడము. సో ఆచరణీయం కాని మార్గం. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాలనే ఆలోచన సహజంగానే వస్తుంది. ఎందుకు వద్దంటే పెన్షనర్ సంఘాల అనుభవజ్ఞులు, న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారంగా ఇది ఆచరణీయం కాదు. కాలయాపన. సుప్రీంకోర్టులో కేసు విచారణకు రావడము, వాదనలు పూర్తి కావడము, తుది తీర్పు వెలువడటానికి సంవత్సరాలు పట్టవచ్చు. సో న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చులు పెన్షనర్లపై అదనపు భారం కూడా మోపుతాయి. సో తీర్పు అనుకూలంగా వస్తుంది అనే గ్యారంటీ లేదు. ఈ సుదీర్ఘ ప్రక్రియ పూర్తయ్యే సమయానికి ప్రస్తుత పెన్షనర్లలో చాలామంది వృద్ధాప్య కారణంగా తీవ్ర తీర్పు ఫలాలను అనుభవించే స్థితిలో ఉండకపోవచ్చు అనే బాధాకరమైన వాస్తవాన్ని కూడా మనం ఇక్కడ మర్చిపోలేము. ఇది వృధా ప్రయాస అయ్యే ప్రమాదమే ఉంది. వ్యూహం 2, స్ట్రాటజీ 2 అండి. ప్రభుత్వంతో సంప్రదింపులు అత్యుత్తమ మార్గం ఇదనే చెప్పవచ్చు. ఎందుకంటే పెన్షనర్లు మరియు వారి సంఘాల ముందున్నటువంటి అత్యంత ఆచరణీయమైన ఏకైక ప్రత్యామ్నాయ మార్గం ఇది. అసలు ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలను, ముఖ్యంగా ఆర్థిక శాఖ, ట్రెజరీ శాఖ అధికారులను కలిసి సమస్యలను సమగ్రంగా వివరించాలి. బలమైన వాదనలు. తగ్గిన వడ్డీ రేట్ల కారణంగా రికవరీ వాస్తవానికి 11 సంవత్సరాల 3 నెలల్లో అంటే 135 వాయిదాలు పూర్తవుతుందని గణాంకాలతో సహా నిరూపించడం. అలాగే 15 ఏళ్ల నిబంధన విధించిన నాటి అధిక వడ్డీ రేట్లకు ప్రస్తుత తక్కువ వడ్డీ రేట్లకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని స్పష్టం చేయడము. ఇప్పటికే 135 నెలలు వాయిదాలు చెల్లించిన వారి రికవరీని తక్షణమే నిలిపివేయాలని, మిగిలిన వారికి 135 నెలల వాయిదాకే పరిమితం చేయాలని కోరటము. ఇది పెన్షనర్లపై అదనపు భారం మోపడమే కాకుండా నైతికంగా కూడా సరికాదని వాదించడము. పెన్షనర్ల సంక్షేమం ప్రభుత్వ బాధ్యత అని గుర్తు చేయడము. ఎందుకు ఇది ఉత్తమం అంటే ప్రభుత్వం ద్వారానే ఉత్తర్వులు తెచ్చుకోవడం ఉత్తమం. ఎందుకంటే ప్రభుత్వంతో నేరుగా చర్చించడం వల్ల సానుకూల స్పందన వచ్చే అవకాశం ఉంది. ఇది న్యాయస్థానాల ప్రక్రియ కంటే వేగవంతంగా ఫలితాలను ఇవ్వవచ్చు. ప్రభుత్వ విధానమైనటువంటి నిర్ణయం ద్వారా ఈ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. సిఫార్సులు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు, పెన్షనర్ సంఘాలు సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనను విరమించుకుని ఐక్యంగా పటిష్టమైన కార్యాచరణతో పూర్తి సమాచారంతో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడమే అత్యుత్తమ వ్యూహం, స్ట్రాటజీ అనొచ్చు. కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని ప్రస్తుత వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా 11 సంవత్సరాల 3 నెలలు అనగా 135 నెలలకు వాయిదాలకు హేతుబద్ధీకరించాలని ప్రభుత్వాన్ని ఒప్పించడమే లక్ష్యంగా పనిచేయాలి. పెన్షనర్ల సంఘాల సమిష్టి కృషి, ప్రభుత్వ సానుకూల దృక్పథంతో ఈ సమస్యకు త్వరలోనే పరిష్కారం కూడా లభిస్తుంది అని అయితే ఆశిద్దాము.